హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా డే ఇలా మొదలయ్యింది. ముందుగా కాఫీ డికాషన్ పెట్టేశాను, పాలు కాసేసాను, కాఫీ కలుపుతున్నాను. కాఫీ తాగేసేసి కాఫీ అయితే కలుపుతున్నాను. చూసారా, స్ట్రాంగ్గా కలిపేస్తున్నాను కాఫీ అయితే. చూసారా, చక్కగా పాలు డికాషన్ మొత్తం స్ట్రాంగ్గా ఉంది. కాఫీ అయితే కలుపుతున్నాను. కాఫీ తాగి పని మొదలు పెట్టుకుందాం అనేసి అయితే కాఫీ కలిపాను. సరే, కప్పుల్లో కాఫీ మా హస్బెండ్కి నాకు ఇద్దరమే మేము ఉండేది, ఇద్దరికి పోసాను. తాగేసి అప్పుడు స్టార్ట్ చేద్దాం పనేసి కాఫీ అయితే తాగుతున్నాను. సూపర్గా ఉంది కాఫీ అయితే, చాలా బాగుంది. మాకు పాలు వచ్చేటప్పటికి 7:30 అట్లా అవుతుంది. ఇప్పుడు వచ్చినాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ అదిగో నానబెట్టాను, రాత్రి నానబెట్టేసి ఉంచేసాను. అవన్నీ తోళ్ళు తీసేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే పిండి కలుపుతున్నాను టిఫిన్కి. చపాతీ ఈరోజు మా ఇంట్లో పిండి కలుపుతున్నాను. నేను మామూలుగా అయితే పాలు కలుపుతాను, ఈరోజు పాలు కలపలేదు, నీళ్ళే కలిపాను. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పాలు కలుపుతాను. ఈరోజు అయితే వాటరే కలిపాను. పాలు గబాల్ని మొత్తం కాసేసాను, పచ్చి పాలు తీయలేదు, అందుకనేసి వాటర్ కలిపాను. పచ్చిపాలు కలుపుకుంటే చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తుంది చపాతీ. అసలు ఎప్పుడైనా అట్లా కలుపుకొని చూడండి, మీకు ఎవరికైనా తెలియకపోతే చాలా బాగుంటుంది చపాతీ అయితే, మెత్తగా ఉంటుంది పాలు కలిపితే. చపాతీ కాల్చుతున్నాను. చెరొక రెండు వేసుకుంటామండి, ఇంకా అంతకన్నా ఎక్కువ తినము. చెరొక రెండు చపాతీలు కాల్చేస్తున్నాను ప్యానం మీద చేసేసాను. చపాతీలు అయితే అయిపోవచ్చింది. ఇంకా చపాతీ తినేసి ఈరోజు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి పచ్చడికి టమాటాలు ఎండుమిరపకాయలు అవి తీసుకురావాలి అనుకుంటున్నాను. కారం పట్టియాలి, పచ్చడి పట్టాలి మా పిల్లలకి, టమాటా పచ్చడి అవి చెయ్యాలి. ఇంకా అందుకనేసి ఈరోజు త్వర త్వరగా చేసేస్తున్నాను. అది నేను అటు చపాతీ కాలుస్తుంటే ఇటు మాడిపోయింది ఇది. అది చేస్తుంటే చూసారా, నీళ్ళతో చేసినా కూడా స్మూత్గా ఉంది. పిండి నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది చపాతీ పిండి. చూసారా, చాలా బాగుంది. ఈరోజు కర్రీ అయితే చికెన్ కర్రీ వేసుకుని తింటున్నాను. పూజ అయిపోయింది, అందుకనేసేసి నేను ఇప్పుడు చికెన్ కర్రీ వేసుకుని తింటున్నాను చపాతీలోకి. చాలా బాగుంటుంది చపాతీలోకి చికెన్ కర్రీ. ఎప్పుడూ చేయను, మామూలుగా అయితే ఎగ్ బుజ్జి ఏ కూర అయినా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను చికెన్ వేసుకు తింటున్నాను.
సరే, 2 చపాతీలు వేసుకున్నాను, తింటున్నాను. చక్కగా తినేసేసి ఇప్పుడు బయటికి వెళ్ళాలి. రెడీ అయ్యి బయటికి వెళ్ళి టమాటాలు ఎండుమిరపకాయలు అవి తీసుకురావాలి అనుకుంటున్నాను. తీసుకొచ్చాక మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను మీకు, నేను ఏమేం చేస్తున్నాను అనేసేసి, ఏం పచ్చళ్ళు ఏంటి అనేది ఇంకొక వీడియో అయితే పెడతాను. ఈరోజు అయితే ఇదేనండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.